మొరుసుపల్లి షర్మిల శాస్త్రికి కౌంటర్ ఇచ్చారు క్రిస్టియన్ సంఘం నేతలు. ఎందుకంటే నిన్న ఆమె నోటుకొచ్చినట్లు మాట్లాడింది, ఏదో మణిపూర్లో జరిగిన ఘటనల గురించి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక క్రిస్టియన్ అయి ఉండి ఎందుకు మాట్లాడలేదు అని. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనే కాదు, జగన్మోహన్ రెడ్డి అన్ని కులస్తులకి, జగన్మోహన్ రెడ్డి గారి అన్ని కులస్తుల్ని అభిమానిస్తారు, గౌరవిస్తారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు ఒక కులానికే ఏమి, చంద్రబాబు నాయుడు మాదిరి కమ్మ కులానికి చంద్రబాబు నాయుడు ఎట్లా ప్రాతినిధ్యం వహిస్తాడో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా క్రిస్టియన్స్కి ప్రతి అన్ని కులాలు, క్రిస్టియన్స్, మైనార్టీలు, తర్వాత బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ అందరూ జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ అవమానిస్తారు. నువ్వు మొరుసుపల్లి షర్మిల శాస్త్రి గారు, మీరు వైఎస్ రాజశేఖర రెడ్డికి పుట్టిన తర్వాత మీరు ఒక బ్రాహ్మణ్ణి పెళ్లి చేసుకొని, బ్రదర్ అనిల్ని పెళ్లి చేసుకొని, మీరు ఒక బ్రాహ్మణిగా ఉండి మీరు క్రిస్టియన్లో జాయిన్ అయ్యి మీరు అక్కడ మీరు ఎంత ఆ క్రిస్టియన్స్ పేర్లు చెప్పి ఆ ప్రార్థనలు చెప్పి మీరు ఎంత డబ్బులు దోచుకున్నారో మాకు అవన్నీ తెలుసు. మిమ్మల్ని మీరెందుకు మరి మణిపూర్లో మీరేం ఎక్కడ లేరు కదా, దేశం ఏం మీరేం పరాయి దేశాల్లో లేరుగా, మీరు కూడా పక్క రాష్ట్రంలోనే తెలంగాణలోనే ఉన్నారుగా, మీరెందుకు మరి మణిపూర్లో జరిగిన ఘటనలు మీరెందుకు ప్రశ్నించలేదు? మీరు ఈ రోజు వచ్చి ఏపీలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. మీరు క్రిస్టియన్స్ కదా, నువ్వెందుకు ప్రశ్నించలేదు? నీ మొగుడు ఎప్పుడు వెళ్ళి నీ మొగుడు ఎందుకు ప్రశ్నించలేదు అంటూ కూడా మొరుసుపల్లి షర్మిల శాస్త్రికి, బ్రదర్ అనిల్కి స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు క్రిస్టియన్ సంఘం నేతలు.
ఆఖరికి మణిపూర్లో ఎంతమంది క్రైస్తవులను, 2000 మంది, 2000 చర్చిలను ధ్వంసం చేసిన, 60,000 క్రైస్తవులని నిర్వాసితులను చేసిన, కనీసం అప్పుడు కూడా జగన్ రెడ్డి గారు క్రైస్తవుడు అయ్యుండి కూడా ఒక్కసారంటే ఒక్కసారి కూడా మణిపూర్ ఘటన మీదే మాట్లాడలేదు. మరి క్రైస్తవుల కడుపు మండిపోదా? క్రైస్తవులకు మనసు లేదా? క్రైస్తవులు మనుషులు కారా? మనుషులు చచ్చిపోతున్నా మీరు పట్టించుకోకుండా బీజేపీకి మద్దతు ఇస్తున్నారంటే మీరు మనుషులు అవునా కాదా?
మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు. ఈ రోజున విజయవాడ పట్టణంలో ప్రెస్ క్లబ్ నందు ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే, మొరుసుపల్లి షర్మిల శాస్త్రి గారు అంటే మీ అందరికీ ఇప్పటికీ అర్థమైపోయి ఉంది. ఈ రోజున ఆమె మాట్లాడిన మాటలు, ఆ మాట్లాడిన వ్యాఖ్యల్ని మేము ఖండిస్తున్నాం. వైఎస్ఆర్సిపి రాష్ట్ర మైనార్టీ నాయకులుగా, Association of Integrated Christian Council వ్యవస్థాపక అధ్యక్షుడిగా జాన్ బెన్నీ లింగం ఆమె తన భర్త అనిల్ కుమార్ ఇద్దరు కలిసి ఆంధ్ర రాష్ట్రంలోని క్రైస్తవులు మోసం చేసి ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టేసి తెలంగాణ రాష్ట్రం పారిపోయారు. ఏదోనే పార్టీ పెట్టానని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో కొన్ని రోజులు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అక్కడ కొంతమంది క్రైస్తవులను, దళితులను వెనకాల వేసుకుని తిరిగి వారందరూ కూడా మళ్ళా నడి సముద్రంలో ముంచి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన పరిస్థితి మనకు కనబడుతుంది. ఒక విషయాన్ని గమనించాలి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, తెలంగాణ రాష్ట్రంలో వాటి వారు కాదని ఈరోజు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. షర్మిల శాస్త్రికి ఈ రోజున ఏం గుర్తుకొస్తుందంటే మణిపూర్లో జరిగిన సంఘటనలు కళ్ళకి కనబడుతూ ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రానికి జరిగిన అన్యాయం గురించి ఇప్పుడు కనబడుతుంది. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ కాదా మన రాష్ట్రాన్ని విభజించి మన రాష్ట్రానికి నష్టాన్ని అప్పులు పాలవటానికి మన రాష్ట్రం ఈ రోజున ఇంత సమస్యలో ఉండడానికి గల కారణం కాంగ్రెస్ పార్టీ కాదని ఈ రోజున అడుగుతున్నా. ఈ రోజున ఏం చెప్తుంది? మొట్టమొదటి సంతకం స్పెషల్ స్టేటస్ మీద పెడతారు రాహుల్ గాంధీ అని చెప్తుంది. ఆ రోజున ఎవరిని అడిగి మన రాష్ట్రాన్ని విభజించారు? వారి కొమ్ము కాస్తూ ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆగ్రహానికి గురైంది కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీని వెనక వేసుకొచ్చి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు ఏమి అర్థం కాకుండా ఈ యొక్క షర్మిలా శాస్త్రి మాట్లాడుతూ వస్తున్నారు. ఇప్పుడు లేనిపోయిన ప్రేమంతా కూడా మణిపూర్ రాష్ట్ర క్రైస్తవుల మీద కనబడుతుంది ఏమికి? ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో దళితులు, క్రైస్తవులు, బహుజనులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనక ఉన్నారు. అది వాస్తవం. మొన్న ఈ మధ్య జరిగిన 19వ తారీఖు జరిగిన మహాశిల్పం ఆవిర్భావ దినోత్సవం మీ అందరూ చూస్తూ వచ్చారు. పెద్ద ఎత్తున క్రైస్తవులు కానీ దళితులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెనక ఉన్నారు అనడానికి నిదర్శనం అది. దాన్ని ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని పడగొట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారు. అమ్మా, నేను ఒకటి అడుగుతున్నా షర్మిల శాస్త్రి గారు, నీ భర్త మత బోధకుడు, ప్రపంచ సువార్థికుడు అని చెప్పుకున్న నీ భర్త మణిపూర్ రాష్ట్రంలో మారణ హోమం జరుగుతూ ఉంటుంటే నీ భర్త ఏం చేశాడని ఒక విషయం తెలుసుకోవాలి నువ్వు. నీ భర్త నోరు మెదపకుండా నోరు మూసుకున్న పరిస్థితులు కనబట్టలేదా? నీ భర్త అక్కడికి వెళ్ళి మణిపూర్ రాష్ట్ర ప్రజల కొరకు ఏం చేశాడని ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నా.
ఈ రోజు నిన్ను ఒక సూటిగా అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పు. నువ్వు ఎప్పుడైనా సరే ఒక పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నావు కదా, ఈ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న నీవు మణిపూరు రాష్ట్ర ప్రజల కొరకు ఎక్కడ మాట్లాడో, ఏం మాట్లాడో, ఎక్కడికి వెళ్ళానో ఒక వీడియో క్లిప్పింగ్ కానీ ఒక ప్రెస్ నోట్ కానీ చూపించు. ఈ రోజున మణిపూర్ రాష్ట్ర ప్రజల మీద ప్రేమ వస్తుందా నీకు? వైఎస్ అని పేరు పెట్టుకుంటా కూడా నీకు అర్హత లేదు. ఆయన పేరు పెట్టుకుని ఆయన అవమానపరచడానికే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి వచ్చావు. నువ్వు పదవి వ్యామోహంతో, పదవి దాహంతో చంద్రబాబు నాయుడు లాగా నీవు జిత్తుల మారిన నక్కలాగా వినయ ప్రదర్శన చేస్తా ఉంటున్నావు. ఈ రోజున సోనియా గాంధీ ఆంధ్ర రాష్ట్రం రావాలంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పి రావాలి ఇక్కడికి. ఎందుకంటే రాష్ట్రంలో యవనస్తులు ఉద్యోగాలు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారు నువ్వు చేసిన పనులకి, కాంగ్రెస్ చేసిన పనులకి. ఆ పార్టీని వెనకాల వేసుకుని వచ్చిన మాటల్ని రాష్ట్ర ప్రజలు చూడలేదు అనుకుంటున్నావా? తప్పనిసరిగా నువ్వు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాలనలో అందరూ సమాన దృష్టిలో చూస్తున్నారు. అనేకమైన కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. బడుగు బలహీన వర్గాలకి అందరికీ ఒక పెద్దపీట వేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏంటి పాస్టర్లందరూ కడుపు మండుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవులందరూ కడుపు మండుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవులకి ఎక్కడ మెండు చేయి చూపించలేదే. ఇమాములకి, అర్చకులకి ఎలాగైతే గౌరవవేతనాలు ఇస్తున్నారో అలాగే పాస్టర్లు కూడా గౌరవవేతనం ఇస్తూ అందరినీ కూడా మంచిగానే చూస్తూ వచ్చారే. ఈ రోజున ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు మాట్లాడతాక ఏమీ లేకుండా అబద్ధపు మాటలు, చంద్రబాబు నాయుడు లాగా మోసపూరితమైన మాటలు మాట్లాడుతామంటే రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకోరని గుర్తుపెట్టుకోవాలి షర్మిల శాస్త్రి. అర్థమవుతుందా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్ని మతాల్ని, అన్ని వర్గాల్ని సమాన దృష్టిలో చూస్తున్నారు. నీ మాయ మాటలు ఇంకా చెలవని ఈ రోజున బహిరంగ హెచ్చరిక చేస్తా ఉంటున్నాడు. ఖబర్దార్.